సూపర్ ప్యాసేజ్ ఓటీ ఓటీ అంటే
ఎస్ సార్, అదే
ఇక మనము కిందికి
ఓటీ అంటే ఏమంటారు దాన్ని?
ఆఫ్ ట్యాంక్ స్లూస్ అని మన పక్కకు off tank sluice, off tank.
ఆఫ్ ఒకటేంటంటే మనకు సంబంధించిన సాగునీరు కాలువలు భువనగిరి నియోజకవర్గానికి ముఖ్యంగా, అట్లనే అటు తుంగతుర్తి కానీ, అటు నకిరేకల్ కానీ, అట్లనే ఆలేరు కానీ, కొంత భాగం మునుగోడు ప్రాంతం, చౌటుప్పల్ ప్రాంతం పోయే ఐదు నియోజకవర్గాలకు సంబంధించిన కాలువలు బునియాది కానీ, పిలాయిపల్లి, ధర్మారెడ్డి కాలువలు మరి శాంక్షన్ చేయించుకున్నాం. అంతకుముందు పదేళ్ళు పట్టించుకున్న నాదుడు లేడు. కాంగ్రెస్ హయాంలోనే శాంక్షన్ అయిన కాలువలు పనులు మొదలైనాయి. సగం భాగం అయిపోయినాక వాటిని పట్టించుకున్న వాళ్ళు లేరు. పదేళ్ళు ధనిక రాష్ట్రంగా భావించిన తెలంగాణలో ఆ కాలువలను పట్టించుకున్న వాళ్ళు లేరు, చేసిన వాళ్ళు లేరు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తున్నాయి. మళ్ళా నాడు కాంగ్రెస్ హయాంలో ఎట్లా జరిగిందో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తూనే మొదటి సంవత్సరంలో శాంక్షన్ చేయించుకున్నాం. నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు ఈ మూడు కాలువలకు. ఒక బునియాది కాని కాలువకే దాదాపు రెండు వందల ఎనభై ఐదు కోట్లు. అట్లనే పిలాయిపల్లి, ధర్మారెడ్డి కాలువలకు పిలాయిపల్లి తొంభై కోట్లు, ధర్మారెడ్డి కాలువకు నూట పదిహేను కోట్లు, ఈ విధంగా నూట ఇరవై ఐదు, ఇది ఫోర్ సిక్స్టీ ఫైవ్. ఓకే, మొత్తం మీద ఫోర్ ఎయిటీ ఫైవ్ క్రోర్స్, నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు మూసి ఏదైతే మురికి నీళ్ళతోటి వ్యవసాయం చేసుకుంటున్న రైతాంగానికి ఆ మురికి నీళ్ళైనా పర్లేదు, మాకు నీళ్ళు కావాలని బాధపడుతున్న సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి అట్లే ఉత్తమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ శాఖ మంత్రులు మన మీద మన మన ప్రాంత రైతాంగ సమస్యలను అర్థం చేసుకొని మనకు మరి సాగునీరు కాలువలకు శాంక్షన్ చేసిండ్రు. వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నాం. అంతకుముందు ఒకటి పట్టించుకోలే, మరి ప్రజాపాలన రాగానే రైతులకు మేలు చేసే కార్యక్రమం ఈ శాంక్షన్ జరిగింది. సరే, శాంక్షన్ అయినాక మొదటి సంవత్సరం శాంక్షన్ కావడం, రెండో సంవత్సరంలో మొన్న పోయిన ఎండాకాలంలో అంటే పోయిన అంతకుముందు వానక వేసంగి పంట అవుతూనే ఏప్రిల్ పదిహేను మొదలు పెట్టడం, కాంట్రాక్టర్లు అంటే టెండరింగ్ అయిన వన్ మంత్లోనే కాంట్రాక్టర్లు మొదలు పెట్టడం, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పదే పదే రివ్యూలు పెట్టి ఆ పనులు మొదలయ్యే వరకు మేము కూడా అదే పని మీద ఉండి మరి ఆ కాల్వలను పని మొదలుపెట్టే కార్యక్రమం చేసినాం. ఏప్రిల్ పదిహేను నుంచి మళ్ళీ వానలు పడడం జూలై టెన్త్ వరకు మనకు దాదాపు మూడు నెలల టైం దొరికితే సరే, కాంట్రాక్టర్ ఫస్ట్ ఆ టెండరింగ్ కాగానే వాళ్ళకు దాదాపు నెల రోజులు పోయింది. అందులో రెండు నెలల సమయమే దొరికింది. ఆ రెండు నెలల సమయంలో ఎక్కువ పని చేయలేకపోయినరు. మళ్ళీ ఇంతలా మళ్ళీ వాన మళ్ళీ వానాకాలం మొదలై మళ్ళీ ఇప్పుడు వేసంగి పంట కూడా మొదలైంది. సరే, ఈ వేసంగి పంట యాక్చువల్గా ఈరోజు క్రాప్ హాలిడే ఇద్దాం అనుకున్నాం.
పదే పదే కూడా చెప్పినాం, క్రాప్ హాలిడే ఇస్తే తొందరగా చేయొచ్చు అనే ఒక ఆలోచన ఉండే అటు పిలాయిపల్లి కానీ, అటు పోచంపల్లి ప్రాంతం, అటు కిందికి అటు చౌటుపల్లి కానీ, ఇటు ధర్మారెడ్డి కాల్వ, వలిగొండ, అటు నకిరేకల్ దిక్కు పోయేది కానీ, ఇక్కడ భువనగిరి బునియాది గాని కాల్వ, బీబీ నగర్, భువనగిరి మండల్, వలిగొండ మండల్, అటు ఆత్మకూరు, తుంగతుర్తి పోయే కెనాల్ కానీ క్రాప్ హాలిడే అనుకున్నాం. బట్ రైతాంగము అడుగుతున్నారు, మాకు ఒక పంట నష్టమైతే ఇబ్బంది, ఇది మాకు పంట పండించుకుంటాం, ఎందుకంటే ఒక ఓ ఐదు ఎకరాల పంట పండించేటోనికి కూడా ఒక రెండు లక్షల పంట వెళ్తుంది, అంతే కదా, రెండు లక్షలు వెళ్తుందా ఎక్కువనే వెళ్తుంది, ఎక్కువ వెళ్తుంది.
ఎక్కువ ఎక్కువ
సో అంటే వాళ్ళకు పెట్టుబడి ఓంగా కనీసము ఓ లక్ష లక్ష లక్షన్నర మిగులుతున్నది.
లక్ష యాభై వేలకు ఎక్కువ యాభై ఐదు.
లక్ష లక్ష యాభై వేలు మిగులుతుంది మాకు. మరి మాకు ఇబ్బంది కలగకుండా మీరు ఎట్లా చేస్తారో కాలువలనే ఆలోచన. సరే, రైతుల ఆలోచనను బట్టి రైతులకు ఇబ్బంది కలగకుండా ఈ ప్రాంత అటు పోచంపల్లి కానీ, బీబీనగర్, భువనగిరి, వలిగొండ ఇటు కింది బాగాన అటు మొత్తం కూడా రైతాంగానికి ఇబ్బంది కలగకుండా క్రాప్ హాలిడే ఇవ్వకుండానే సంబంధించిన ఇంజనీర్లతోటి మాట్లాడి, మరి అట్లనే కాంట్రాక్టర్ తోటి కూడా వాళ్ళని పిలుచుకొని మాట్లాడినాం. ఆ కాంట్రాక్టర్ దుగ్గిరెడ్డి కూడా నిన్న వచ్చిపోయిండు. మరి ఏంటిది మీ ఆలోచన ఏంది, ఎట్లా ఉంది అది, మీ మిషనరీ కథ ఏంది, మీ నిధుల పరిస్థితి ఏంది, ల్యాండ్ ఎక్విజిషన్ సమస్యలు ఏంది, నిన్న కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాం. మాట్లాడి దీని మీద ఒక పూర్తి ఆలోచన చేసి, సరే ఇది క్రాప్ హాలిడే ఇవ్వద్దు ఈ పంటకనే నిర్ణయానికి వచ్చినాం. అంటే క్రాప్ హాలిడే ఇవ్వకుండా మరి పని ఎట్లయితుంది అనేది మీరు కూడా ఇప్పుడు ఏంటంటే మా ఆలోచన అధికారులతోటి, కాంట్రాక్టర్లతోటి, కలెక్టర్ మేమందరం మాట్లాడుకున్నాక ఏంటంటే ఈ యొక్క మన బునియాది కాని కాలువ ఇరవై ఆరో కిలోమీటర్ వరకే నీళ్ళు వస్తున్నాయి ప్రతి పంటకు కూడా, ముగ్దుంపల్లి కత్వ వరకే నీళ్ళు వస్తాయి, ఆడ ఆడి కూడా సరిగ్గా వస్తున్నాం. సో ముగ్దుంపల్లి నుంచి ఇరవై ఆరో కిలోమీటర్ నుంచి కింది భాగాన నైంటీ ఎయిత్ కిలోమీటర్ వరకు, ముఖ్యంగా ఈ ఇరవై ఆరు కిలోమీటర్ నుంచి నలభై ఐదో కిలోమీటర్ పైల్మాన్పురం వరకు ఇక్కడ పనిచేస్తూ, అట్లనే ఆ నలభై ఐదు కిలోమీటర్ల నుంచి నైంటీ ఎయిత్ కిలోమీటర్ ధర్మారం వరకు కూడా బునియాది కాని కాలువ చేసి పని చేయడానికి ఇంజనీర్సు, కాంట్రాక్టరు, అధికారులు, ల్యాండ్ ఎక్విజిషన్ కానీ వీటన్నిటి మీద ఆలోచన చేసి ఆ నిర్ణయానికి రావడం జరిగింది. అట్లనే అంటే ఈ లోపల ల్యాండ్ ఎక్విజిషన్ కూడా అవార్డు ఇవ్వడం జరిగింది. రైతులు కూడా మరి వాళ్ళకు డబ్బులు చేరవేసే క్రమంలో ఈ రెండు మూడు నెలల సమయం పట్టొచ్చు, ఈ లోపలనే ఎందుకు కొంత టైం తీసుకొని మనము ఈ పంట పండించుకొని ఈ పంట రైతులు ఈ పంట కానీ మళ్ళా పంట కానీ ఇక క్రాప్ హాలిడే అనేది ఈ ఈ సంవత్సరం అయితే క్రాప్ హాలిడే మీద ఇచ్చే ఆలోచన చేస్తలేము. సో ఇప్పుడు ఈ వానాకాలంలో కింది భాగాన ఎక్కడైతే నీళ్ళు పోతలేవో ఇరవై ఆరు కిలోమీటర్ నుంచి ట్వంటీ ఎయిత్ కిలోమీటర్ అటు ధర్మారెడ్డి కాలువ కూడా డి కృష్ణారెడ్డి గారు ఉన్నారు, కింది దిక్కు అక్కడ అవుతుంది. పోచంపల్లి కూడా అటు కింది దిక్కు అవుతుంది. ఏది మన దోతిగూడెం ఆ ప్రాంతం కింది దిక్కు, కన్ముక్కల నుంచి కింది దిక్కు అవుతుంది, పెదకొండూరు ఆ ప్రాంతంలో అక్కడ అవుతుంది. సరే, ఈ వానక ఆ తర్వాత మనము ఏప్రిల్ నుంచి ఏప్రిల్ పదిహేను నుంచి మొదలు పెడితే ఏప్రిల్ పదిహేనుకు కాల్వలు బంద్ అవుతాయి. రైతాంగానికి ఇది కూడా చెప్తున్నాం, ఏప్రిల్ పదిహేనుకు కాల్వలు బంద్ అయ్యి పోయినసారి లాక ఒక నెల వేస్ట్ చేసి, అంటే కొత్త కాంట్రాక్టర్ ఆయన వచ్చి స్ట్రీమ్ లైన్ వరకు నెల పోయింది. ఏప్రిల్ పదిహేను నుంచి April, May, June, July, July fifteenth వరకు, జూలై ఫిఫ్టీన్త్ నాడే మళ్ళీ కాలువలు తీయబడుతుంది. సో క్రా అంటే ఏంటంటే మరి ఆ సమయం అన్నా పూర్తి సమయం కావాలి. అంటే ఎంత అవుతుంది? మూడు నెలలు అవుతుంది అంతే కదా. సో ఆ మూడు నెలల సమయంలో పై భాగాన ఆ కెనాలు మొత్తము దానికి ఇది దానికి సంబంధించిన వర్క్ చేసే కార్యక్రమం కాంట్రాక్టర్స్ ఈ మొత్తం దృష్టి పెట్టి ఆ పై భాగాన కెనాల్ కార్యక్రమం పూర్తవుతుంది. ఆ విధమైన ఆలోచన చేసినాం. ఓకే, ఏమంటారు? ఆ లోపల ల్యాండ్ ఈక్వేషన్స్ కానీ ఇతరత్ర సమస్యలు కొంత పేమెంట్స్ కానీ ఇచ్చి, సరే కొంత ఇచ్చినా కానీ రైతులు కొంత ఒప్పుకుంటారు, కొంత కొంత ఇచ్చుకుంటూ ముందుకెళ్ళే కార్యక్రమం చేస్తాం. కాబట్టి ఇట్లా ఈ లోపల అట్లే రైతులకు కూడా నష్టం జరగకుండా ఓ దక్ ఓ పక్క ల్యాండ్ ఎక్విషన్ ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకోవడం ఈ మూడు నెలల్లో, ఈ నాలుగు నెలల్లో, అట్లనే రైతులకు పంట క్రాప్ హాలిడే ఇవ్వకుండా వాళ్ళకు పంట నష్టం కాకుండా ఈ విధమైన ఆలోచన చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు భువనగిరి నియోజకవర్గ యావత్ రైతాంగానికి తెలియజేస్తున్నాం ఏంటంటే ఈ కెనాల్స్ మీద ఇప్పుడు క్రాప్ హాలిడే లేదు. నిన్న మొన్న ఏంటంటే దీని మీద తర్జన భర్జన పడుతుండ్రి, నార్లు పోసుకోనా వద్దా అనే ఆలోచన ఉండే. మీరు నార్లు పోసుకోండి, వ్యవసాయం మంచిగా చేసుకోండి. తెలంగాణ ప్రభుత్వం కూడా మరి ఈరోజు రికార్డు పంట పండింది, దేశంలో ఎక్కడ వండనట్టు ఈ ఈసారి ఎంత కోటిన్నర లక్షల టన్నుల కోటిన్నర లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పంజాబ్ ఇవన్నిటిని కూడా తలదన్నేలాగా ఈరోజు అంటే చిన్న రాష్ట్రం అయినప్పటికీ దేశంలోనే అత్యధిక పంట పండే కార్యక్రమం, ఒడ్లు వరి పండే కార్యక్రమం ఈరోజు తెలంగాణలో జరుగుతుంది. అంత పంట పండినా కూడా దాన్ని కొనుగోలు చేసే కార్యక్రమం కూడా ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవన్నీ సన్న బియ్యంకి బోనస్ ఐదు వందల బోనస్ ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. మరి అట్లనే ఈ ఒడ్లు కూడా ఇవన్నీ ఓ పక్క కాళేశ్వరం కూలిపోయినా లక్ష కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం కూలిపోతే కూడా మరి పంట ఎట్లా పండింది ఏడికెళ్ళి అనేది ఓ ప్రశ్న వస్తే కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం నింపుతలేరు, కాళేశ్వరం నీళ్లు వాడుకుంటా లేకుండా అక్కడ ఎల్లంపల్లి నుంచి వచ్చే నీళ్లు నాడు కాంగ్రెస్ హయాంలో అయిన ఎల్లంపల్లి మిడ్ మానేరు మరి అక్కడికి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి. కెనాల్ సిస్టమ్ కూడా నాడు వైఎస్ఆర్ హయాంలో అయిన కెనాల్స్ ఇవన్నీ. ఇవా మన ప్రాంతంలో ఉన్న కెనాల్స్ అని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో అయిన కెనాల్స్, వాటి ద్వారానే ఈరోజు వ్యవసాయం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. ఒడ్లు ఆ విధంగా ఈరోజు కోటి నలభై ఐదు కోటి యాభై లక్షల మెట్రిక్ టన్నులు వండే కార్యక్రమం జరుగుతుంది. మరి అవన్నీ పండుతున్నాయి. అవన్నీ కూడా మంచిగా ఇన్ టైంలో కొని మూడో రోజే రైతుల అకౌంట్లో కూడా డబ్బులు పండే డబ్బులు పడేసే కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి సో ఈ యొక్క క్లారిటీ ఇవ్వడానికి
ధర్మారెడ్డిపల్లి ఒకటి ఎగ్జాంపుల్ ధర్మారెడ్డిపల్లిలో క్రాప్ ధర్మారెడ్డిపల్లి
ఏది లేదు కదా, ధర్మ ధర్మాడిపల్లికి మాత్రము అక్కడ ఏంటంటే ధర్మాడిపల్లి బేసిక్ ఏంటంటే పై స్ట్రెచ్ ఎక్కువ లేదు. ఆ ధర్మాడిపల్లి స్టార్ట్ అయిందంటే వలిగొండ మండలంలో రెండే ఊర్లు ఉన్నాయి, మన భువనగిరి కాన్స్టిట్యున్సీకి రెండు ఊర్లు ఉన్నాయి అంతే కదా.
ఓ పన్నెండు పన్నెండు కిలోమీటర్స్ అంతే సార్.
ఏం రమేష్ అంతే కదా, రెండు మూడు ఊర్లు ఉన్నాయా? సంగం, ఒరుకుడుపల్లి, గోకారం మూడే ఊర్లు ఉన్నాయి. నా గోలేపల్లి వస్తుంది, గోలేపల్లి నిండుతలేదు. ఇక దానికి ఇక మనము అది అది మాత్రం క్రాప్ హాలిడే అనేది ఒకటి. అక్కడ కింది ప్రాంత ప్రజలు కూడా ఏమంటారు అంటే మా కాలువ పెద్దగా కావాలి అయితే ఇక్కడ, సో దానికి క్రాప్ హాలిడే ధర్మాడిపల్లికి మాత్రం క్రాప్ హాలిడే ఉంటుంది. పై రెండు చెర్లు అయితే అవి నిండిపోయినాయి, ఆ చెర్లతోటే వ్యవసాయం జరుగుతుంది, ఇబ్బంది లేదు. కింది దిక్కు మాత్రం ధర్మాడిపల్లికి మాత్రం క్రాప్ హాలిడే అనేది కూడా రైతులకు తెలియజేస్తున్నాం. సరే, ఇంకోటి కూడా ఏంటంటే ఈ కెనాల్ సిస్టమ్ ఏంటంటే బేసిక్గా మనం ఇంత పెట్టుబడి పెట్టి ఇవన్నీ చేస్తున్నాం అంటే అంతకుముందు ఈ కెనాల్ ద్వారా యాభై క్యూసెక్ల నీళ్ళే పోయేది, ఈరోజు మూడు వందల యాభై క్యూసెక్కులు అంటే ఏడింతల నీళ్ళు ఎక్కువ పోతాయి. ఈరోజు రైతులు పైపులు వేస్తున్నారు. సరే, ఉచిత కరెంటు రైతులు వాళ్ళ కళ్ళ ముందు నీళ్ళు పోతుంటే ఈ మోటార్లు పెడతారు, నీళ్ళు తీసుకునే పోయే కార్యక్రమం చేస్తారు. ఈ పైపులు అడవులు పెట్టి అడవులు మోటార్లు పెడితే కాలువ తాగదు, కింది ప్రాంతానికి నీళ్ళు పోవు. ఈ దీంతో కింది ప్రాంత రైతాంగానికి ఇబ్బంది అవుతుంది. అదే మూడు వందల యాభై క్యూసెక్కులు ఈ కాలువ పెద్దగా తీసుకోగలిగితే మనకు ఏమంటారు, ఎన్ని పైపులు ఎన్ని మోటార్లు పెట్టినా ఆ కాలువ పాటు ఎన్ని మోటార్లు పెట్టినా కింది ప్రాంత రైతులకు ఇబ్బంది ఉండదు. సరే, మా టార్గెట్ ఏంటంటే ఓవరాల్గా బునియాద్ కానీ పిల్లాయిపల్లి ధర్మారెడ్డి కాలువల మీద మనము రెండేళ్ల టైం అని చెప్పినాం. మొదటికెళ్ళి కూడా రెండేళ్లలో కంప్లీట్ చేస్తున్నాం. మనం మొదలుపెట్టింది పోయినా మే మేలో స్టార్ట్ చేసినాం, మే స్టార్ట్ చేసినాం. మే అంటే మనం ఎంత ఇప్పటికి సిక్స్ మంత్స్ కూడా కాలే, సిక్స్ మంత్స్ అయింది అనుకుందాం. అంటే ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ time ఉంది. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఖచ్చితంగా అంటే మళ్ళా ఏం ఏమైతుంది, రెండు వేల ఏడు మే లోపల రెండు వేల ఏడు మే లోపల ఈ కెనాల్స్ రెండు వేల ఐదు మేలో స్టార్ట్ చేసినాం. రెండు వేల ఆరు రెండు వేల ఏడు మేల ఇరవై ఏడు రెండు వేల రెండు వేల ఇరవై ఏడు మే లోపల ఈ కెనాల్స్ అయిపోవాలి. ఈ ప్రాంత రైతాంగానికి దాదాపు ఈ కాలువల ద్వారా డెబ్బై వేల ఎకరాలకు సాగునీరు అందించే కార్యక్రమం జరుగుతుంది. కాకపోతే మేము ఒక టార్గెట్ ఇంకేం పెట్టుకుంటున్నాం అంటే, ఈ వచ్చే వానాకాలానికే బునియాది గాని చెరువు ఏదైతే బునియాది గాని కాలువ ఏదైతే బునియాది గాని చెరువు మీద పెట్టినామో ఆ బునియాది గాని చెరువు ఈ వచ్చే వానాకాలంలో ఖచ్చితంగా ఆడికి కాలువ క్లియర్ అయ్యే ప్రయత్నం మేము చేస్తున్నాం. ఈవెన్ దో మా టార్గెట్ టూ ఇయర్స్ అయినప్పటికీ ఓవరాల్ టార్గెట్, బట్ ఈ ఈ ఈ మే వచ్చే వానాకాలానికే బునియాది గాని చెరువు కొంత ముందే కావాలని అధికారులకు చెప్తున్నాం. ఆ కాంట్రాక్టర్ కూడా అదే విషయాలు చెప్తున్నాం. అదొకటి. సరే, ఇవన్నీ ఈ వ్యవసాయ ప్రక్షాళన మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయాన ఇక్కడ పాదయాత్ర చేసిర్రు. సంఘం దగ్గరికి వచ్చి వచ్చి అక్కడ బ్రిడ్జ్ కూడా నలభై ఏడు కోట్లు శాంక్షన్ చేశారు. నలభై ఏడు కోట్లు అంటే అది ఆ ఆ ప్రాంత ప్రజలు ఎప్పటి నుంచో కలలు కంటారు, పాదయాత్రలు చేసిర్రు. నలభై ఏడు కోట్లతోటి మూసీ మీద సంఘం దగ్గర బ్రిడ్జ్ శాంక్షన్ అయింది. నిన్న సీఎం గారు కూడా ఒక ఫంక్షన్లో కలిస్తే వారు ఇట్లా పోతున్నాం సార్ అని ముఖ్యమంత్రి గారు చెప్తే ఆ బ్రిడ్జ్ ఏమైందని ఆయన ఆయనే అడిగాడు. ఆడ ఏమైంది బ్రిడ్జ్ ఏమైంది ఎంతవరకు వచ్చిందంటే, సార్ అది టెండర్లు పిలిచిండ్రు, తొందరగా స్టార్ట్ అవుతుంది, మీరు రావాలి, మా భువనగిరికి వీలైతే మాకు మాకు ఈ పది రోజులలో టైం అంటే ఒక పెద్ద ప్రోగ్రాం పెట్టుకుంటాం. మా సాగునీరు కాలువలు నాలుగు వందల యాభై కోట్లు, నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు, ఈ బ్రిడ్జ్ సుంక్షాలదో నల నలభై ఐదు కోట్లు, ఇదో నలభై ఏడు కోట్లు, మీరు గుడికి రెండు కోట్లు ఇచ్చిండ్రు, భువనగిరి ఫోర్టు అరవై కోట్లు ఉంది, వేరే గ్రామ పంచాయతీ రోడ్స్ డెబ్బై కోట్లు ఉన్నాయి, బ్రిడ్జులు ఉన్నాయి, ఇవన్నీ కలిపితే దాదాపు వెయ్యి కోట్ల పనులు ఉన్నాయి. ఇవన్నీ మీరు ఒక ప్రోగ్రామ్ ఇస్తే పెద్ద ప్రోగ్రామ్గా ఇవన్నీ ఫౌండేషన్స్ చేసుకుంటాం అని కూడా వ్యవసాయానికి సంబంధించిన మార్కెటింగ్ గోడౌన్స్ కానీ ఆఫీసులు కానీ ఇవన్నీ చాలా integrated school two hundred crores కానీ అది ఓ పక్క గ్రౌండ్ క్లియరెన్స్ అవుతుంది. ఇవన్నీ కలిపితే వెయ్యి కోట్లు పదకొండు వందల కోట్లు దాటుతున్నాయి అని కూడా వారికి చెప్పడం జరిగింది. మాట్లాడదామని అన్నారు. బహుశా వాళ్ళ టైం వారు ముఖ్యమంత్రి గారు టైం ఇస్తే పెద్ద ప్రోగ్రాం పెట్టుకొని ఇవన్నీ కూడా అయిన ఫౌండేషన్స్ చేసుకునే కార్యక్రమం కూడా చేసుకుంటామని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఓకే, అట్లనే భువనగిరికి సంబంధించింది కూడా ఈరోజు ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే భువనగిరి రోడ్ డెవలప్.